Nizamabad జిల్లా ఆర్మూర్లో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ ధర్నా కార్యక్రమం ప్రారంభమైంది. మామిడిపల్లిలో బైఠాయించి నిరసన చేపట్టారు అన్నదాతలు. ఎలాంటి షరతులు లేకుండా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ ధర్నాలో ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ నియోజకవర్గాలకు చెందిన రైతులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ ధర్నా కార్యక్రమం ప్రారంభమైంది. మామిడిపల్లిలో బైఠాయించి నిరసన చేపట్టారు అన్నదాతలు. ఎలాంటి షరతులు లేకుండా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ ధర్నాలో ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ నియోజకవర్గాలకు చెందిన రైతులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ ధర్నా కార్యక్రమం ప్రారంభమైంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భూపతి అందిస్తారు. భూపతి,
చేత నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ కేంద్రంలో రైతు రుణమాఫీ పేరుతో రుణమాఫీకి ఎలాంటి షరతులు లేకుండా చేయాలని డిమాండ్ చేస్తూ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ప్రస్తుతం మనం ఆర్మూర్ డివిజన్ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ రైతులు ఆందోళన చేపడుతున్నారు, రైతు ధర్నా నిర్వహిస్తున్నారు. ఎలాంటి షరతులు లేకుండా ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి నెలకొంది. అయితే గత కొన్ని రోజులుగా రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతు రుణమాఫీ విషయంలో స్పష్టత ఇవ్వకుండా పూర్తి స్థాయిలో రుణమాఫీ
విషయంలో స్పష్టత ఇవ్వకుండా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడం లేదంటూ ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ఆర్మూర్ రైతాంగం ప్రస్తుతం ఆందోళన బాట పట్టింది. ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు సంబంధించిన రైతులు పెద్ద సంఖ్యలో ఈ పోరుబాటలో పాల్గొంటున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. రైతు భరోసా ఎకరానికి 7,500 చెల్లించాలా, రైతులందరికీ ఏకకాలంలో ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి నెలకొంది. గతంలో ఆర్మూర్ కేంద్రంగా రైతులు చాలా నిరసన కార్యక్రమాలు, రైతు ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన పరిస్థితి నెలకొంది. రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీ పరిస్థితి నెలకొంది. రైతు సంఘం ప్రతినిధులు.
ఇప్పటికే 2 లక్షల వరకు మాఫీ చేస్తుంది. ఇప్పుడు ఎట్లా ఉంది, ఎందుకోసం ఆందోళన చేస్తున్నారు?
అసలు ఇప్పటి వరకు కూడా 2 లక్షల రుణమాఫీ జిల్లాలో ఎవరికి కూడా పూర్తి స్థాయిలో కాలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి సుమారు ఇప్పుడు ఖాళీ 33% రైతాంగానికి వచ్చింది. 2,50,000, 30,000, 60,000, లక్ష రూపాయల లోపున్న రైతులకు కూడా రుణమాఫీ కాలేదు, ఎవరికి కూడా కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? ఇదే మన నిజామాబాద్ సిట్లగుట్ట సాక్షిగా ఆర్మూర్కి వచ్చినప్పుడు నవనాథ సిట్లగుట్ట సాక్షి మేము చెప్తా ఉన్నా, ప్రతి రైతుకు షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ తీరా ఏ రైతుకు కూడా షరతులు విధించి రేషన్ కార్డు కానీ మరియు మిగతా IT కానీ ఇంకేదైనా ఉన్నాయని ఇస్తలేమని చెప్పి చెప్తా ఉన్నారు. కనుక మీరు ఇచ్చిన హామీ ప్రకారమే ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు వారు రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఉన్నటువంటి కింది స్థాయిలో కూడా ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా పూర్తి స్థాయిలో 2 లక్షల రూపాయల వరకు ఏ రైతుకు రాలేదు. కనుక ఇప్పటికైనా ఈ యొక్క రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వేలాది మంది రైతులకు నిరసన చేపట్టడం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తాను ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి రైతుకు ఎలాంటి షరతు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలి. అట్లాగే పెట్టుబడి సహాయం కింద ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ ఆగస్టు, సెప్టెంబర్ వస్తున్న ఏ రైతుకు కూడా ఏంటి 7,500 రూపాయలు పెట్టుబడి సహాయం చేయాలని ఈ రెండు వెంటనే కూడా ఈ ప్రభుత్వం రైతాంగానికి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
గతంలో అనేక ఉద్యమాలు చేసిన చరిత్ర ఉంది. ఆర్మూర్ కేంద్రంగానే పసుపు రైతుల ఉద్యమం, ఎర్రజొన్నల ఉద్యమాలు జరిగినాయి. ప్రస్తుతం రైతు రుణమాఫీ పేరుతో మరో ఉద్యమం రాబోతుందా? దీన్ని ఎట్లా ముందు జరగబోతుంది?
ముఖ్యంగా hmtv కార్యక్రమానికి స్వాగతిస్తా ఉన్నాం. రైతు అజెండా కూడా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య
పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని ప్రకటించాడు. ఆ సందర్భంగా రైతులపై పెట్టిన కేసులన్నింటినీ కూడా రద్దు చేస్తానని చెప్పేసి అన్నాడు. ఈ రోజు కేసులు పెడతానని చెప్పేసి బెదిరించడం ఇది నీ గ్యారంటీ అని చెప్పి అడుగుతా ఉన్నాను. అదే సమయంలో ఆర్మూర్ అంటేనే ఉద్యమాల గడ్డ, ఆర్మూర్ అంటేనే రైతుల్ని కాపాడుకోవడానికి, రైతుకు భరోసా ఇవ్వడానికి ఉన్న ఐక్య కార్యాచరణ కమిటీ అని చెప్పేసి పసుపు బోర్డు సమస్య, ఇరజొన్నల బకాయిల సమస్య, అనేక సమస్యల మీద పోరాడి.
రైట్ భూపతి.